Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద సాగర్ ఇద్దరూ కూడా హైదరాబాదుకు ట్రిప్పుకు వెళ్ళి అక్కడ చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇక అది చూసిన నర్మద, చూడండి, నా కోసం నువ్వు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మీ నాన్నతో మాట్లాడకుండా నా కోసం గడుపుతున్నారు చూడండి, అది నాకు చాలా సంతోషంగా ఉంది అని నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదు నర్మద, నిన్ను పెళ్ళైన దగ్గర నుండి ఎప్పుడూ బయటికి తీసుకువెళ్ళలేదు, నీతో ఒంటరిగా గడపలేదు, అందుకే ఈ ట్రిప్ కోసం వచ్చి మనం ఇక్కడ ఎంతో సంతోషంగా ఉన్నాం అని సాగర్ అంటాడు. అప్పుడు నర్మద, చూడండి, నేను కొన్ని ఫొటోసు వీడియోసు ప్రేమకు పంపిస్తాను, మనం ఇలా సంతోషంగా ఉన్నామని తెలిస్తే ప్రేమ ఎంతో సంతోషపడుతుందండి అని నర్మద అనగానే అప్పుడు సాగర్, సరే నర్మద పంపించు అని నా సాగర్ అంటాడు. అప్పుడు నర్మద ఇక కొన్ని ఫొటోసు వీడియోసు ప్రేమకి వాట్సాప్ చేస్తుంది. ఇక ఇంతలోనే ప్రేమ ఫోన్లో వాట్సాప్ మెసేజ్ రావడంతో ఇదేంటి ఎవరో మెసేజ్ పంపించారు అని చెప్పి ఇక వెంటనే ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ కొన్ని వీడియోసు ఫొటోసు కనిపిస్తాయి. అవి చూసిన ప్రేమ, నర్మదక్క ఏవో ఫొటోస్ వీడియోస్ పంపించింది, ఏవై ఉంటుంది అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక నర్మదా సాగర్ ఇద్దరూ చాలా సరదాగా సంతోషంగా గడిపిన ఫొటోస్ని వీడియోని చూసి ప్రేమ చాలా సంతోషపడుతుంది. వెంటనే తన ఫోన్ తీసి నర్మదకి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో నర్మద ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, అక్క నువ్వు పంపించిన ఫొటోసు వీడియోసు చాలా బాగున్నాయక్క, మీరు అక్కడ చాలా సంతోషంగా ఉన్నారని నాకు తెలుస్తుంది, చాలా బాగుందక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నువ్వు ఈ ఫొటోస్ వీడియోస్ పంపిస్తే చూసి చాలా సంతోషపడతావని పంపించాను, కానీ ఈ విషయం శ్రీవల్లికి తెలియనివ్వకు, లేకపోతే ఈ విషయం మామయ్య దగ్గర చెప్పి ఇక ఇంట్లో గొడవ పెడుతుంది అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంతలోనే శ్రీవల్లి అటుగా వెళ్తూ ప్రేమ నర్మద ఇద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ చాటుగా విని, అంటే ఆ నర్మద సాగర్తో అక్కడ చాలా సంతోషంగా సరదాగా గడుపుతుంది, ఇప్పుడు ఈ విషయం ఎలాగైనా మావయ్యతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు, చూసావా బుజ్జమ్మ, ఆ సాగర్కి నేను కొన్ని పనులు ముఖ్యమైన పనులు అప్పజెప్పాను. అవి చేశాడో చేయలేదో తెలియాలంటే ఫోన్ చేశాను, కానీ ఆడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను ఎంత ప్రయత్నించినా ఫోన్ మాత్రం స్విచ్ ఆఫే వస్తుంది అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న వేదవతి, ఏమైనా ఫోన్ ప్రాబ్లం అట్టుందండి, చూసుకున్న తర్వాత వాడే చేసల్లే అని చెప్పి వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదే కరెక్ట్ టైం, ఆ నర్మద ప్రేమకి వీడియో ఫోటోలు పంపించింది కదా, ఇప్పుడు మామయ్యకి చెప్తేనే నిజం బయటపడుతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి, మామయ్య గారండి వీళ్ళందరూ నీతో అబద్ధం చెప్తున్నారండి, ఆ నర్మదా సాగర్ అక్కడ చాలా సంతోషంగా సరదాగా గడుపుతున్నారు, మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా ఆ సాగర్ సి ఫోను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, మీరు ఎక్కడ నర్మదతో గడపనివ్వకుండా చేస్తారని సాగర్ ఇలా చేసి ఉంటాడు మావయ్య. అయినా ఆ నర్మద అక్కడ ఎంత సంతోషంగా ఉందో ఒక్కసారి ప్రేమకి ఫోటోలు వీడియోసు పంపించింది చూడండి మావయ్య అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది, అవునా ప్రేమ, నర్మద నీకు ఫొటోస్ వీడియోస్ పంపించిందా, ఏది చూయించు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ సైలెంట్గా అది కాదు మావయ్య అంటూ ఉంటే ఇక వెంటనే రామరాజు, అమ్మా ప్రేమ చూయిస్తావా లేదా అని చెప్పి అనగానే నర్ ప్రేమ వెంటనే తన ఫోన్లో ఉన్న నర్మద వీడియోసు ఫొటోసు రామరాజుకి చూయిస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ అంటే ఈ ఇంట్లో అందరూ నాతో అబద్ధం చెప్తున్నారు, శ్రీవల్లి ఒక్కతే నిజం చెప్తుంది, అంటే మీరందరూ నన్ను మోసం చేస్తున్నారా? ఆ సాగర్ భార్యతో ఒంటరిగా గడపడం కోసం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మరి నన్ను ఇంతలా మోసం చేస్తాడా? రాని వాడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ మీరందరూ నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి రామరాజు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం తన మనసులో చాలా సంతోషపడుతూ, నేను మామయ్య దృష్టిలో పెద్ద కోడలిగా నమ్మకస్తురాలుగా మిగిలిపోయాను, ఇక నాకు ఈ ఇంట్లో అడ్డు చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు, ఈ ఇంటికి నేనే మహారాణిని అని చెప్పి ఇక శ్రీవల్లి తన రూంలోకి వెళ్ళి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ మాత్రం చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి అక్క అని చాలా కోపంగా గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి త ఈ ప్రేమ అంత కోపంగా ఇక్కడికి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏంటక్క నువ్వు చేసింది ఏమైనా బాగుందా? అయినా నర్మదక్క సాగర్ బావతో సంతోషంగా ఉంటే ఎందుకు చూడలేకపోతున్నావు? ఇప్పుడు ఆ ఫోటోలు వీడియోల గురించి నువ్వు మామయ్య దగ్గర చెప్పవలసిన అవసరం నీకేముంది అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, సాగర్ చేసింది మోసం కాదా? తన ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మామయ్యని మోసం చేయలేదా? ప్రాజెక్టు పని కోసం హైదరాబాదుకు వెళ్ళామని చెప్పారు, కానీ వాళ్ళు చేసేదేంటి? చాలా సరదాగా సంతోషంగా అక్కడ గడుపుతున్నారు, మామయ్యకి కోపం రాదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క ఆఫీస్ పని కోసం వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఆ పని లేనప్పుడే కదా బావ నర్మద ఇద్దరు బయటికి వెళ్ళారు, అలాంటప్పుడు నువ్వు మామయ్య దగ్గర ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నేను నీకంటే పెద్దదాన్ని, నువ్వు నన్ను అడగవలసిన అవసరం లేదు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, చూడక్క ఇంకొకసారి నర్మద సాగర్ బావ విషయంలో నువ్వు తప్పు చేశావంటే నేను ఊరుకోను అని చెప్పి ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. అది చూసిన శ్రీవల్లి, చూడు ప్రేమ, నువ్వు తప్పు చేస్తున్నావు, నీకంటే పెద్దదాన్ని నేను, నువ్వు నాకే వార్నింగ్ ఇస్తావా అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక ఇంతలోనే వేదవతి అక్కడికి వస్తుంది. వేదవతిని చూసిన శ్రీవల్లి ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతి, ఏంటి శ్రీవల్లి అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ముందు అది చెప్పు. అయినా నువ్వేంటి ప్రేమ ట్యూషన్ విషయంలో మావయ్యతో చెప్పి ఇంట్లో గొడవ పెట్టావు, ఇప్పుడు సాగర్ ప్రే నర్మదా విషయంలో కూడా ఫోటోలు వీడియోస్ చూయించి మళ్ళీ గొడవ పెట్టావు, అసలు నీ మనసులో ఏముంది, ఏ ప్లాన్ ప్రకారం నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావో నిజం చెప్పు, నిన్ను చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి అత్తయ్య నా గురించి నిజం తెలుసుకుంటుందా, ఒకవేళ ఇలాగే చేస్తే నా గురించి మా పుట్టింటి గురించి నిజం బయటపడుతుంది, ఎలాగలా అత్తయ్యని కన్విన్స్ చేయాలి, లేకపోతే నాకు ప్రమాదం అని చెప్పి శ్రీవల్లి, అది కాదత్తయ్య, అసలు మామయ్య సాగర్కి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మామయ్యకి కోపం వచ్చింది, అందుకే నేను అలా మాట్లాడవలసి వచ్చింది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, సాగర్ నర్మద విషయంలో మామయ్య దగ్గర చెప్పడం తప్పు, ఇంకొకసారి నర్మదా సాగర్ గురించి ఇంట్లో గొడవలు పెట్టావంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటత్తయ్యా అవునులే, నాకంటే ముందుగా వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టారు కదా, అందుకే వాళ్ళంటేనే నీకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం లేదు, నేను ఉండనత్తయ్యా, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని శ్రీవల్లి వేదవతిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, ఇదేంటి ప్రతిసారి ఇదిలా బెదిరించడమేంటి అని చెప్పి వెంటనే వేదవతి, పద శ్రీవల్లి పద, నీ పుట్టింటికి నేనే తోలేస్తాను, వెళ్దాం పద అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఏంటత్తయ్యా నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, ఈ ఇంటి పెద్ద కోడలిగా మావయ్యకి ఇంట్లో జరిగే విషయాలన్నీ చెప్పాను, అది నా తప్ప అని చెప్పి ఇక శ్రీవల్లి వేదవతికే ఎదురు చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి ఎవ్వరి గురించి మావయ్య దగ్గర చెప్పొద్దు, అంతేకాకుండా ఈ ఇంట్లో గొడవలు పెట్టావంటే నీ ప్రాణం తీసేస్తా అని చెప్పి ఇక వేదవతి ప్రేమ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా కోపంగా పగతో రగిలిపోతూ ఉంటుంది. అత్త నన్నే కొట్టావు కదా, ఇక నీ సంగతి చెప్తాను, నీ ఇద్దరి కోడలని నిన్ను ఈ బయటికి గెంటేసే రోజు తొందరలోనే వస్తుంది. ఈ ఆస్తి మొత్తం నా సొంతం చేసుకొని నేను బావతో ఈ ఇంట్లో ఉంటాను, మిమ్మల్ని అందరినీ బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి ఇలా చేశావు, ఇప్పుడు నర్మదా సాగర్ గురించి నాన్న దగ్గర ఎందుకు చెప్పావు, గొడవ కదా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి బావా నువ్వు నువ్వు కూడా నా గురించి ఇంతలా అపార్థం చేసుకుంటున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, అవును శ్రీవల్లి నువ్వు చేసింది తప్పు, ఇంకొకసారి నాన్న దగ్గర ఎవరి గురించి మాట్లాడొద్దు, ఇదే ఫస్ట్ సారి లాస్ట్ సారి కూడా అని చెప్పి చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నర్మదక్క సాగర్ బావ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో, ఈ శ్రీవల్లి వల్ల అక్క బావ గురించి మామయ్యకి నిజం తెలిసిపోయింది ఎలా అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ తన ఫోన్ తీసి నర్మదకి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో నర్మద ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, అక్క నువ్వు పంపించిన ఆ ఫొటోస్ వీడియోస్ శ్రీవల్లి చాటుగా చూసి అవన్నీ మావ దగ్గర మావయ్య దగ్గర బయట పెట్టింది. మావయ్య మాత్రం బావ మీద చాలా కోపంగా ఉన్నాడక్క అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అదేంటి ప్రేమ, ఆ ఫొటోస్ వీడియోస్ శ్రీవల్లికి చూయించొద్దని ముందే చెప్పాను కదా అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క మనం ఇద్దరం మాట్లాడుకున్న మాటలన్నీ ఆ శ్రీవల్లి చాటుగా విని ఈ నిజాన్ని మావయ్య ముందు బయట పెట్టిందక్క అని ప్రేమ అంటుంది. ఇక అది విన్న నర్మద, ఎలా ప్రేమ, ఇప్పుడు అక్కడికి వస్తే మావయ్య మాతో గొడవ పడతాడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఏమి భయపడకక్క, నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో నేను సాగర్ బయటికి వెళ్ళావని మావయ్యతో చెబుదువు, అత్తయ్య ఏదో విధంగా మావయ్యని కన్విన్స్ చేస్తుంది, నువ్వేమీ భయపడకక్క అని చెప్పి ప్రేమ ఫోన్ పెట్టేస్తుంది. ఇక సాగర్ మాత్రం, ఎలా నర్మదా, మనం ఇద్దరం సంతోషంగా ఉండడం కోసం ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను, ఇప్పుడు అది నాకు పాపంలా చుట్టుకుంది, ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే నాన్న ఎంత గొడవ చేస్తాడో అని భయంగా ఉంది అని సాగర్ అనగానే అప్పుడు ప్రేమ, అదేంటండి ఎందుకలా భయపడుతున్నారు, మనం ఇద్దరం భార్యాభర్తలమే కదా, అంత తప్పు ఏం చేశామని, పదండి నేనే మావయ్యని అడుగుతాను, లేకపోతే మనమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోదాం, ఆ శ్రీవల్లి చందునే ఇంట్లో ఉండనివ్వండి అని చెప్పి వెళ్ళిపోదాం పద అని చెప్పి ఇక సాగర్ నర్మద ఇద్దరూ కూడా ఇక ఇంటికి బయలుదేరతారు. వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈ శ్రీవల్లి తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా, ఏదో ఒక విషయం పట్టుకొని రాగానే ఆయనతో చెప్పి ఈ ఇంట్లో గొడవ పెడుతుంది, ఇలా చూస్తుంటే శ్రీవల్లి కావాలనే ఇంట్లో గొడవలు పెడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తిరుపతి వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటక్క ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు వేదవతి, లేకపోతే ఏంట్రా ఈ శ్రీవల్లి ఎప్పుడు ఏదో విధంగా ఈ ఇంట్లో గొడవలు పెడుతూనే ఉంది, అసలు ఆ శ్రీవల్లి ఏం ప్లాన్ ప్రకారం ఈ ఇంట్లో అడుగు పెట్టిందో నాకు అర్థం కావడం లేదు, ఆ శ్రీవల్లి గురించి నిజం తెలుసుకోవాలరా అని చెప్పి ఇక వేదవతి తిరుపతితో అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, అక్క ఆ శ్రీవల్లిని చూస్తుంటే నాకు కూడా అనుమానంగానే ఉంది, ధీరజ్ ప్రేమ ట్యూషన్ విషయంలో తనకి వార్నింగ్ ఇచ్చాడని చందుతో చెప్పి చందుని ధీరజ్కి ఇద్దరి మధ్య గొడవలు పెట్టింది. ఈ శ్రీవల్లి ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. అంతేకాకుండా కావాలనే అన్నాదమ్ముళ్ళ మధ్య గొడవలు పెట్టి అన్నాదమ్ముళ్ళని విడదీయాలని చూస్తుంది, ఈ ఇంటిని నాశనం చేయాలని చూస్తుంది. చూడక్క, శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని చందుని చందు జీవితం నాశనం కాకుండా చూడాలి అని చెప్పి తిరుపతి అంటాడు. ఈ విధంగా నర్మదా సాగర్ల ఫోటోలు రామరాజుకు చూయించిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.